అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
హెల్తీగా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోయే స్నాక్స్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా పల్లీల చాట్ని ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే పల్లీల చాట్ని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు పల్లీలను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని నానబెట్టుకోండి. నానబెట్టుకున్న పల్లీలు త్రీ అవర్స్ అన్న నానాలండి. ఇలా నానిన పల్లీలను తీసుకుని ఒక కుక్కర్లో వేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని పల్లీలను గిన్నెలోకి వేసుకోండి. పల్లీ చాట్ తక్కువ టైంలో చేసుకోవాలనుకుంటే పల్లీని హాట్ వాటర్లో నానబెట్టుకుని చేసుకోవచ్చండి. ఇలా ఉడికించుకున్న పల్లీల్లో సన్నగా తరిగిన ఆనియన్ని, సన్నగా తరిగిన టమోటో ముక్కల్ని, సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ మనం ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదండి, ఒకసారి సరి చూసుకుని వేసుకోండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలాని, హాఫ్ టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని వేసుకుని బాగా కలుపుకోండి. మనం వేసుకున్నవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోండి. ఇందులో వేసుకున్నవన్నీ బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. మీ స్పైసీనెస్ తగ్గట్టుగా పులుపు, కారాన్ని అన్నిటిని అడ్జస్ట్ చేసుకుని పల్లీ చాట్ని రెడీ చేసుకోండి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మన పల్లీల చాట్ రెడీ అయిపోయిందండి. పిల్లలు వచ్చేటప్పటికి ఈవినింగ్ స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా పల్లీ చాట్ని రెడీ చేసి పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.